ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రకాశం జిల్లా Kanigiri దగ్గర ఉన్నామన్నమాట. సో Kanigiriలో కొత్తగా అయితే ఒక బైపాస్ రోడ్డు వేయడం జరిగింది. సో ఈరోజు మనము కొత్తగా వేసేటువంటి బైపాస్, అదేవిధంగా Kanigiri town గురించి అయితే ఫుల్ వీడియో చూడబోతా ఉన్నాం. Welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము ప్రకాశం జిల్లా Kanigiri దగ్గర ఉన్నామన్నమాట. ఈరోజు మనము ఈ Kanigiri గురించి ఫుల్ వీడియో అయితే చేయబోతా ఉన్నాం. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా Kanigiriకి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నామన్నమాట. రెండు లేదా మూడు కిలోమీటర్లు వస్తుంది. గవర్నమెంట్ కాలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మన వీడియో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చేసి ఇప్పుడు Kanigiri గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అనమాట. మనం ఎగ్జాక్ట్గా Kanigiri డిగ్రీ కాలేజ్కి ఆపోజిట్ సైడ్లో ఉన్నాము. ఈ కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి మనకి తిరుపతి, నెల్లూరు, పామూరు, అదేవిధంగా బెంగళూరు వెళ్తుంది అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది కదా, ఈ రోడ్డు మనకి Kanigiri వెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి Kanigiriకి ఒక రెండు లేదా మూడు కిలోమీటర్లు ఉంటుంది. సో మనము Kanigiri వెళ్దాం. మొదటగా వచ్చేసి Kanigiriలో కొత్తగా వేసినటువంటి బైపాస్ రోడ్డు అయితే చూద్దామన్నమాట. దాని తర్వాత Kanigiri town మొత్తం తిరిగి మీకు పాయింట్ టు పాయింట్ చూపిస్తూ, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే నా ఛానల్కి కొత్తగా వస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా మాగుంట సుబ్బారామిరెడ్డి సర్కిల్ దగ్గర ఉన్నామన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు వచ్చేసి మనకి సిఎస్పురం, అదేవిధంగా వెలిగండ్ల వెళ్తుంది అనమాట. ఇదే రూట్లో మనకి సిఎస్పురం మీదుగా మళ్ళీ పామూరు, పామూరు నుంచి మనకి చెన్నై కూడా వెళ్ళొచ్చు. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి సిమెంట్ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ సిమెంట్ రోడ్డు మనకు కలగట్ల రోడ్డు అనమాట. Kanigiri రైల్వే స్టేషన్ కూడా మనకు ఆ రోడ్లోనే ఉంటుంది. ఆల్రెడీ Kanigiri రైల్వే స్టేషన్ గురించి నేనైతే ఫుల్ వీడియో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఆ వీడియోని మనం చూడొచ్చు, చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనము ఆల్రెడీ మన వీడియో స్టార్టింగ్లో చెప్పామన్నమాట, Kanigiriకి కొత్తగా బైపాస్ పోసారని. అది ఈ రోడ్డే. ఇది వచ్చేసి కొత్తూరు కాలనీ అంటారు, Kanigiri కొత్తూరు కాలనీ అంటారు. ఇంతకుముందు అయితే ఇది సింగిల్ రోడ్డు అనమాట. చాలా వరస్ట్గా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. కానీ ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం ఫోర్త్ లైన్ వేయడం జరిగింది.
ఇది Kanigiri టౌన్ లోపలికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇది వచ్చేసి Kanigiri కి కొత్తగా బైపాస్ అయితే పోయడం జరిగింది. Kanigiri లోపలికి వెళ్లకుండా డైరెక్ట్గా పొదిలిగా పొదిలి ఒంగోలు వెళ్ళేదానికి బైపాస్ అనమాట. ఇది వచ్చేసి మనకి సిఎస్పురం, వెలిగండ్ల, అదేవిధంగా పామూరు ఆ రోడ్ అనమాట. రైట్, మరి ఇప్పుడు మనమైతే బైపాస్లో వెళ్దాం అనమాట. ఒకసారి బైపాస్ మొత్తం చూద్దాము. బైపాస్ మొత్తం చూసిన తర్వాత ఖమ్మం రూట్ దాకా వెళ్తామన్నమాట. అక్కడ నుంచి మనకి మళ్ళీ ఒంగోలు రూట్లో కలుస్తుంది బైపాస్. ఖమ్మం రూట్ నుంచి రైట్ కట్ అయ్యి మనం వచ్చేసి మళ్ళీ Kanigiri సిటీ లోపలికి వెళ్దాము. Khammam bus stand, Podili bus stand, అదేవిధంగా ఒంగోలు బస్ స్టాండ్ నుంచి మనము చెప్పుల బజార్ మీదుగా మొత్తం ఒకసారి Kanigiri అంతా మనమైతే ఫుల్ వీడియో చూద్దాము. అక్కడ విషయం ఏంటంటే ఈ రోడ్డు మాత్రం చాలా అంటే చాలా అందంగా పోయడం జరిగింది. అది కూడా ఫోర్త్ లైన్ వేశారు. నాకు తెలిసి ఈ Kanigiri కి ఇటువంటి బైపాస్ వస్తుందని మేమైతే ఎవరం కూడా అనుకోలేదన్నమాట. చాలా అంటే చాలా అందంగా పోశారు. సో దీనివల్ల ఏంటంటే మనకి ట్రాఫిక్ జామ్ అనేది చాలా తక్కువగా అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మామూలుగా అయితే మనకి పొదిలి వెళ్ళాలన్నా, లేదంటే ఒంగోలు వెళ్ళాలన్నా, అదేవిధంగా ఇటు పామూరు వెళ్ళాలన్నా, లేదంటే చెన్నై వెళ్ళాలన్నా, నెల్లూరు వెళ్ళాలన్నా కూడా Kanigiri town నుంచి రావాలన్నమాట. ఇప్పుడు ఈ బైపాస్ పోయడం వల్ల ఏంటంటే ఏవైతే ప్రైవేట్ వెహికల్స్ ఉన్నాయో, లారీలు కావచ్చు, లేదంటే ప్రైవేట్ బస్సులు కావచ్చు, ఇంకేదైనా మినీ వ్యాన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బైపాస్లో వెళ్తాయి. బైపాస్లో వెళ్ళినప్పుడు ఏంటంటే Kanigiri కి అవసరమైన బండ్లు మాత్రమే Kanigiri లోపల ఎంట్రీ అవుతాయి అన్నమాట. దానివల్ల వచ్చేసి మనకి ట్రాఫిక్ జామ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూశారు కదా, ఇది బైపాస్ రోడ్ అనమాట. ఒక్కసారి మనం వచ్చిన రూట్ని రిటర్న్ తిరిగి చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఈ రోడ్ అనేది Kanigiri ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంది. అదేవిధంగా చాలా వరకు ట్రాఫిక్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం వచ్చేసి ఖమ్మం రోడ్ జంక్షన్ దగ్గర ఉన్నాము. ఆ కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి ఖమ్మం వెళ్తుంది అనమాట. రైట్ సైడ్ చూస్తే మనకి Kanigiri వెళ్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ రైట్ సైడ్ కట్ చేసుకొని Kanigiri వెళ్దాం. Kanigiri టౌన్కి వెళ్ళి ఈ Kanigiri మొత్తం టౌన్ అంతా మనము తిరిగి చూద్దాం.
ఫైనల్గా మనమైతే Kanigiri టౌన్కి అయితే వచ్చాము. ఇప్పుడు మీకు కనిపిస్తున్న రోడ్డు ఒంగోలు పొదిలి విజయవాడ పోయే రోడ్డు అనమాట. దీనిని ఇప్పుడు మనమున్న దీనిని వచ్చేసి ఖమ్మం రోడ్డు జంక్షన్ అంటారు. అదేవిధంగా చెక్ పోస్ట్ సెంటర్ అని కూడా అంటారు. ఇక్కడే మనకి హాస్పిటల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే పొదిలి బస్ స్టాండ్ అంటారు. మొత్తం మీద ఈ మొత్తం ఈ లైన్ వచ్చేసి పొదిలి బస్ స్టాండ్ అంటారు. అదేవిధంగా పాతూరు అంటారు. అంతేకాకుండా చెక్ పోస్ట్ సెంటర్ అంటారు. ఖమ్మం రోడ్డు జంక్షన్ కూడా అంటారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ హర్షిత హాస్పిటల్ సందులో వచ్చేసి మనకి ఒక థియేటర్ ఉంటుంది. ఇదే సుదర్శన్ థియేటర్ అనమాట. చాలా ఫేమస్ థియేటర్ ఈ Kanigiriలో. ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఈ Kanigiri ప్రజలకు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ వస్తుంది ఈ సుదర్శన్ థియేటర్ అనమాట. ఈ సుదర్శన్ థియేటర్ దాటిన తర్వాత వచ్చే ఈ రోడ్డును వచ్చేసి ఉప్పు రోడ్డు అంటారనమాట. బస్సు వస్తుంది కదా, ఈ బస్సు ఆగే ప్లేస్ వచ్చేసి ఒంగోలు బస్ స్టాండ్ అంటారనమాట. మనం ఇప్పుడు చెప్పుల బజార్కి ఎంటర్ అయిపోయాం. ఇది చెప్పుల బజారు. ఈ చెప్పుల బజారు స్ట్రైట్గా వెళ్తే గార్లపేట రోడ్డు బస్ స్టాండ్ వస్తుంది అనమాట. అదేవిధంగా ఈ చెప్పుల బజార్లోనే మనకి రైట్ సైడు ఎంఎస్ఆర్ రోడ్డు వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి బొడ్డు చావిడి సెంటర్ వస్తుంది అనమాట. మీరు ఇప్పుడు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ రోడ్డు వచ్చేసి ఎంఎస్ఆర్ రోడ్డు అనమాట. దీనికి ఆపోజిట్ సైడ్లో మళ్ళీ ఇంకో రోడ్డు పోతుంది, అది వచ్చేసి బొడ్డు చావిడి సెంటర్ అంటారు. ఇప్పుడు ఇది మొత్తం కిందకి మీదకి వచ్చేసి ఏంటంటే చెప్పుల బజారే అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు వచ్చేసి గార్లపేట బస్ స్టాండ్ రోడ్డు అంట అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇది మొత్తం కూడా గార్లపేట బస్ స్టాండ్. గార్లపేట, పునుగోడు, కొత్తపాలెం, తాళ్ళూరు ఇవన్నీ ఊర్లకు వచ్చేసి ఇక్కడ మనకి బస్ స్టాప్ అనమాట. ఇక్కడ మనకి బస్సులు కానీ ఆటోలు కానీ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనము తీగలగొంది రోడ్లో ఉన్నాం అనమాట. ఈ రైతు బజార్ అనేది కొత్తగా కట్టారు, ఈ మధ్య కట్టారు. ఇంతకుముందు రైతు బజార్ అనేది లేదు. ఇదే తీగలగొందిలోనే మనకు వచ్చేసి అన్నా క్యాంటీన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఈ తీగలగొంది ఆనుకొని మనకి పోలీస్ స్టేషను, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీస్ కూడా ఈ తీగలగొందికి ఆనుకొని ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మనము Kanigiri మెయిన్ రోడ్లో ఉన్నామన్నమాట. మీకు చూస్తున్నారు కదా, ఇది పులి వెంకటరెడ్డి పార్క్ అనమాట. ఆల్రెడీ ఈ పార్క్ గురించి నా ఛానల్ అయితే ఫుల్ వీడియో చేయడం జరిగింది. సో దీని గురించి కూడా మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మీరు నా ఛానల్ని విజిట్ చేసి అందులో చూడవచ్చు అనమాట. మనకి ఈ పులి వెంకటరెడ్డి పార్క్ ఆపోజిట్లోనే మనకు వచ్చేసి పోలీస్ స్టేషన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చర్చ్ సెంటర్ అనమాట. మెయిన్ సెంటర్ ఇదే. ఈ Kanigiri కి నాలుగు రోడ్లు అంటే నాలుగు ఎంట్రన్స్లు ఉన్నాయన్నమాట. ఒకటి పామూరు, శేషపురం, వెలిగండ్ల ఎంట్రన్స్, తర్వాత కంబం, ఒంగోలు, పొదిలి ఎంట్రన్స్, తర్వాత వచ్చేసి మనకి కందుకూరు ఎంట్రన్స్, తర్వాత వచ్చేసి కొత్తపాలెం, గార్లపేట, తాళ్ళూరు ఎంట్రన్స్. ఈ నాలుగు ఎంట్రన్స్లు వచ్చేసి మొత్తం మీద ఫైనల్గా వచ్చేసి మళ్ళీ ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఇదే main centre, Pamuru bus stand centre అంటారు, లేదంటే చర్చ్ సెంటర్, సింపుల్గా చర్చ్ సెంటర్ అంటారు అన్నమాట. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా కపిల లాడ్జ్ దగ్గర ఉన్నాము. కపిల లాడ్జ్ వచ్చేసి ఇప్పటిది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఉందన్నమాట. ఈ Kanigiri లో చుట్టుపక్కల నాకు తెలిసి మొట్టమొదటి లాడ్జ్ కపిల లాడ్జ్ అనుకుంటా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. ఇందులోనే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అదేవిధంగా మనకి గవర్నమెంట్ హై స్కూల్ కూడా ఉంటుందన్నమాట. దీనికి ఆపోజిట్లోనే మనకి ఆర్కే గ్రాండ్ కానీ కొన్ని మంచి మంచి రెస్టారెంట్లు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ కాలేజీకి పక్కన ఆనుకొని మనకు వచ్చేసి ఫారెస్ట్ ఆఫీస్ ఉంటుంది అనమాట. ఈ Kanigiri ఫారెస్ట్ డివిజన్ సంబంధించిన ఆఫీస్ అక్కడే ఉంటుంది. దీని తర్వాత మనకు వచ్చేసి ఏంటంటే జీప్ సెంటర్ అనమాట. ఇది మొత్తం కనిపిస్తుంది కదా, ఇవన్నీ చాలా రకాల కార్లు, జీపులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ జీప్ సెంటర్ కూడా మంచి ఫేమస్ అయినటువంటి ఏరియా అనమాట. ఈ జీప్ సెంటర్కి ఆపోజిట్లో మనకి బస్ స్టాండ్ వస్తుంది అనమాట. బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఇన్స్పెక్షన్ బంగ్లా గవర్నమెంట్ కనిపిస్తుంది కదా, ఇది ఇన్స్పెక్షన్ బంగ్లా అనమాట, గవర్నమెంట్ ఇన్స్పెక్షన్ బంగ్లా. దీనికి ఆపోజిట్ లెఫ్ట్ కట్ అయితే మనకి Kanigiri బస్ స్టాండ్ వస్తుంది. సుస్వాగతం Andhra Pradesh రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ Kanigiri. ఇది Kanigiri బస్ డిపో. ఈ Kanigiri నుంచి చూసినట్లయితే మనకి మేజర్ ప్రాంతాలైనటువంటి నెల్లూరు, చెన్నై, అదేవిధంగా బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ వీటికి ఇక్కడ నుంచి సర్వీస్ అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా విశాఖపట్నం, రాజమండ్రి కూడా ఇక్కడ నుంచి ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఈ Kanigiri నుంచి ఎక్కువ సర్వీసులు వచ్చేసి మనకి ఒంగోలు, విజయవాడ ఈ రెండు ప్రాంతాలకు వచ్చేసి మనకి ఎక్కువ సర్వీసులు అవైలబుల్ ఉంటాయి. హైదరాబాద్, చెన్నై, అదేవిధంగా బెంగళూరు ఇవి వచ్చేసి టైమింగ్ ప్రకారంగా నైట్ టైంలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈ విజయవాడ, ఒంగోలు మాత్రం గుంటూరుకి ఈ మూడు ప్రాంతాలకి మాత్రం Kanigiri నుంచి బోల్డైన బస్సులు ఉన్నాయన్నమాట. మీరు ఏ టైంలో వచ్చినా కూడా మీరు అక్కడికి వెళ్ళొచ్చు. తర్వాత కందుకూరు వెళ్ళొచ్చు, మేజర్గా పామూరు, పామూరు నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి చెన్నై ఆ విధంగా వెళ్ళొచ్చు.
ఈ Kanigiri నుంచి డైరెక్ట్గా నెల్లూరుకి అయితే బస్సులు లేవన్నమాట. పామూరు వెళ్ళి వెళ్ళాలి, లేదంటే ఒకటి రెండు బస్సులు చెన్నై వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులు మాత్రమే మనకి నెల్లూరు వెళ్ళడానికి ప్రయ ఉంటుంది. అంతకుమించి డైరెక్ట్గా అయితే లేవన్నమాట. ఇప్పుడు మనము సెయింట్ జోసెఫ్ స్కూల్ దగ్గర ఉన్నాము. ఈ సెయింట్ జోసెఫ్ స్కూల్ కూడా నాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కువ ఫేమస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది ఫైర్ స్టేషన్ అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే మీరు చూసారు కదా, ఇది Kanigiri town గురించి. ఆల్రెడీ మనము Kanigiri town మొత్తం తిరిగామన్నమాట. Kanigiri సంబంధించినటువంటి బైపాస్ మీకు చూపించాను. తర్వాత ఒంగోలు బస్ స్టాండ్ నుంచి మొదలుకొని చెప్పుల బజార్ మీదుగా, అదేవిధంగా గార్లపేట బస్ స్టాండు, తర్వాత చర్చ్ సెంటర్ చూపించాను, తీగల గొంతు చూపించాను, తర్వాత బస్ డిపో చూపించాను అనమాట. ఇది Kanigiri. ఇంకా చిన్న చిన్న ఏరియాలు అయితే ఉన్నాయన్నమాట Kanigiriలో. సో ఓవరాల్గా అయితే Kanigiri town చూశారు కదా, చాలా వరకు ముందు కన్నా ఇప్పుడు చాలా వరకు డెవలప్మెంట్ అయితే జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రిడ్జ్ వచ్చేసి రైల్వే అండర్ బ్రిడ్జ్ అనమాట. శ్రీకాళహస్తి నడికుడి భాగంలో మనకి Kanigiri రైల్వే స్టేషన్ దగ్గర ఇది వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది Kanigiri town గురించి, అదేవిధంగా Kanigiri bypass గురించి ఫుల్ వీడియో. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని చూడండి, లైక్ చేయండి. ఇంతటితో అయితే మనం Kanigiri town గురించి వీడియో అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సెలవు తీసుకుందాం, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్, thank you.